తిరుపతి జిల్లా బాకరాపేట పిఎస్ వద్ద హీరో మంచు మనోజ్ హైడ్రామా సృష్టించాడు. బాకరాపేట పిఎస్ పరిధిలోని ఓ రిసార్ట్లో మంచు మనోజ్ నిన్న రాత్రి బస చేశారు. అర్ధరాత్రి పోలీసులు రిసార్ట్కు వెళ్ళగా వారితో మనోజ్ ఘర్షణకు దిగాడు. తనను అరెస్ట్ చేసేందుకే వచ్చారంటూ గొడవ పడ్డాడు. అయితే సాధారణ తనిఖీల్లో భాగంగానే తాము వచ్చామని చెబుతున్న మంచు మనోజ్ కావాలని హంగామా చేశాడని పోలీసులు ఆరోపించారు.
వచ్చి నన్ను కింద దింపిన తర్వాత ఇవి అభిమాని అంటే కాదు, ఇప్పుడు అభిమాని అంటే కనుక్కోవడం కాదు సార్, నేను ప్రజెంట్ చేస్తాను అన్ని, మీకు డాక్యుమెంట్స్ అన్ని ప్రజెంట్ చేస్తాను, వీడియోస్.
నేను అది కనుక్కుంటాను ఖచ్చితంగా. ఏమన్నా
కానీ అభిమాని రావడం ఏంటి సార్? ఆయన కూడా ఎస్ఐ గారు కూడా నేను అభిమానంతో వచ్చానంటున్నారు. అర్ధరాత్రి ఒక రిసార్ట్ లోపలికి సైరన్ వేసుకుని వచ్చి మా వాళ్ళని ఏ ఊరు ఏడుంటావు, అభిమానికి ఎందుకు సార్ నా నా పక్కన ఉన్న వాళ్ళ ఊర్లు పేర్లు? నేను వెయిట్ చేస్తాను, ఈడే ఉంటాను సార్. సార్ నాకే ఎలా చేస్తారంటే ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు నేను ఎవరి కోసం పోరాడుతున్నానో వాళ్ళని ఏం చేస్తారు అందరూ మీరు? ఇంత నా దగ్గరకు వచ్చి పదిన్నరకి సైరన్లు వేసుకుని వచ్చి అభిమాని అంటే నమ్మేదానికి ఎవరున్నారు సార్? సీఏ గారు కాదు, మీరు చెప్పండి సార్, ఎవరు నమ్ముతారా ఆయన అభిమాని అంటే? ఇప్పుడు
సరే సార్, ఇప్పుడు మీ ఒపీనియన్ నేను సగానికి మార్చలేను సార్.
నా ఒపీనియన్ కాదు కండి, మీరు చెప్పేది నిజంగానే నా అభిమానా కాదని అడుగుతున్నా సార్.
సార్ సార్
ఆయన అభిమానాన్ని అడుగుతున్నా నేను, అభిమానం కోసమే వచ్చాడా ఇంకేదైనా వేరే ఉద్దేశంతో వచ్చారా ఆయన?
వేరే ఏ ఉద్దేశం ఉండదు సార్, ఖచ్చితంగా సార్. వేరే ఉద్దేశం అయితే ఏమీ ఉండదు, ఏమీ లేదు కూడా సార్ ఎవరికి సార్.
సో అభిమానంతో సైరన్లు వేసుకుని పోలీస్ ఆఫీసర్ రావచ్చు ఎవరింటికైనా, అదే అంటారు. సైరన్ వేసుకొని చంద్రబాబు నాయుడు గారు మా హానరబుల్ సీఎం గారి పేరు చెప్పుకొని ఆయన దగ్గర నుంచి వచ్చినాము, నీదే ఊరు ఆ ఊరు ఈ ఊరు అని చెప్పుకొని. ఓకే సార్.
నేను కనుక్కుంటాను సార్.
లేదు సార్, అంటే నా ప్రాబ్లం ఏంటంటే నేను వెళ్ళిపోతాను సార్, నేను హ్యాపీగా వెళ్ళి పడుకుంటాను, రేపు హైదరాబాద్ పోతాను, అంతా బాగుంటుంది. కానీ ఇక్కడ నేను సపోర్ట్ చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి? నాకే జరిగిందంటే అభిమానంతో వాళ్ళని ఎత్తుకుపోతారంటారు కదా.
లేదు సార్, అలా ఏం జరగదు లేదు సార్. అలా ఉన్నప్పుడు ఇదే సార్ నా నంబర్, ఎప్పుడైనా అడగండి సార్ నన్ను.
ఓకే సార్, నాకు.